మన పూర్వీకులు శుభ్రతే దేవతల నివాసం అని చెప్పేవారు. ఇంటిని శుభ్రంగా ఉంచడం కేవలం ఆరోగ్యానికి మంచిదే కాదు, అదృష్టాన్ని కూడా ఆకర్షిస్తుంది. కానీ చీపురును సరైన ప్రదేశంలో ఉంచకపోతే మహాలక్ష్మి కటాక్షం తగ్గుతుందని వాస్తు శాస్త్రం చెబుతుంది. మరి ఈ చిన్న విషయాన్ని ఎందుకు అలక్ష్యం చేయాలి? ఈ వీడియోలో చీపురు ఎక్కడ ఉంచాలి, ఎప్పుడు ఉపయోగించాలి, ఏ తప్పులు చేయకూడదు అన్న విషయాలను పురాణాల, వాస్తుశాస్త్రం మరియు మన పూర్వీకుల ఆచారాల ఆధారంగా తెలుసుకుందాం. ఉదయం సూర్యోదయ సమయం శుభ సమయంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో ఇంటిని శుభ్రం చేస్తే అది మహాలక్ష్మి దేవిని ఆకర్షిస్తుందని మన వేదాలు చెబుతున్నాయి. అలాగే సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చేయడం శుభం అని చెబుతారు. అయితే రాత్రి పూట ముఖ్యంగా 8 గంటల తర్వాత ఇంటిని చీపురుతో అచ్చకూడదు. దానికి దారి తీస్తుందని నమ్మకం. చీపురును ఎక్కడ ఉంచాలి? ఇది చాలా ముఖ్యమైన విషయం. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి దక్షిణ పడమర మూలం అశుద్ధ వస్తువులను ఉంచడానికి ఉత్తమ ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది ఇంటి దోషాలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర చీపురు ఉంచితే అచాన్ని అడ్డుకుంటుంది చెబుతారు. లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించడానికి ముందుగా శుభ్రత అవసరం. అయితే ద్వారం దగ్గరే చీపురును ఉంచితే అది అనారోగ్య శక్తులను ఆకర్షిస్తుందని వాస్తు నిపుణులు అంటున్నారు. కాబట్టి ఎల్లప్పుడూ దక్షిణ పడమర కోణంలో ఉంచండి. ఇది చెడు శక్తులను దూరంగా ఉంచి శుభదాయకమైన ప్రకృతి శక్తులను రక్షిస్తుంది. చీపురును నిలబెట్టినా లేక పడేయాలా? చీపురును నిలబెట్టకుండా ఎప్పుడు పడవేయాలి. వేదాలు చెబుతున్నాయి, చీపురును నిలబెట్టి ఉంచితే అది ఇంట్లోని శుభ శక్తులను తగ్గిస్తుందని. ఇంట్లో చెడు శక్తులు, కలహాలు పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే ఎల్లప్పుడూ చీపురును నేలపై పడేసి ఉంచండి. దీనివల్ల ఇంటిలో నెగటివ్ ఎనర్జీ తగ్గుతుంది. పాత చీపురును ఎప్పుడు మార్చాలి? చీపురును దీర్ఘకాలం వాడకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం శనివారం లేదా అమావాస్య రోజున కొత్త చీపురును ఇంటికి తేవడం ఉత్తమం. ఇది దరిద్రాన్ని నివారించడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా కొత్త చీపురును ఉపయోగించే ముందు చిన్నగా పసుపు, కుంకుమ పోసి గౌరవంతో వాడటం మంచిది. చీపురును గౌరవంగా ఉంచాలి. చీపురును ఎప్పుడు గౌరవంగా చూసుకోవాలి. దానిపై కాలు వేయకూడదు. ఇది మహాలక్ష్మీ దేవిని అనుకూలంగా తీసుకునే వస్తువు. మన పెద్దలు చెప్పేవారు, చీపురును అపహాస్యం చేస్తే దారిద్ర్యం మన ఇంట్లో పెరుగుతుంది. ఇవి కొన్ని ముఖ్యమైన నియమాలు. మీరు కూడా ఈ నియమాలు పాటించండి. మీ ఇంటికి అదృష్టాన్ని ఆహ్వానించండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ElevateVoice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ తమ ఇంట్లో ధనం, సంపదలు, సుఖశాంతులు నిండి ఉండాలని కోరుకుంటారు. కానీ మీరు తెలుసుకున్నారా? కుబేరుడి ఆశీర్వాదం పొందడానికి కొన్ని వాస్తు నియమాలు పాటించడం ద్వారా మీ జీవితంలో సంపదలను ఆకర్షించుకోవచ్చు. ఈ వీడియోలో మీరు ఈ సాధారణమైన కానీ శక్తివంతమైన వాస్తు చిట్కాలను తెలుసుకుంటారు. Importance of the North East direction. Vastu శాస్త్రం ప్రకారం ఈశాన్య దిశకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ దిశను కుబేరుడి స్థానంగా భావిస్తారు. ఈ ప్రాంతాన్ని శుభ్రంగా, అందంగా ఉంచడం ద్వారా మీ ఇంట్లో ఆర్థిక స్థిరత్వం మరియు సంపదలు వృద్ధి చెందుతాయి. ఈశాన్యంలో పూజా గదిని ఏర్పాటు చేయడం లేదా కుబేర యంత్రాన్ని ప్రతిష్ఠించడం చాలా మంచిది. Avoid heavy objects in the north east. ఈశాన్య దిశలో భారీ వస్తువులను ఉంచకండి. ఫర్నిచర్ లేదా స్టోరేజ్ యూనిట్లు వంటి వాటిని ఇక్కడ ఉంచడం వల్ల సానుకూల శక్తి ప్రవాహం అడ్డుకుంటుంది మరియు ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. బదులుగా ఈ ప్రాంతాన్ని తేలికగా మరియు ఖాళీగా ఉంచండి, తద్వారా సంపదల ప్రవాహం సులభంగా జరుగుతుంది. Kuber Yantra and daily rituals. మీ ఇంట్లో కుబేర యంత్రాన్ని ప్రతిష్ఠించడం ద్వారా ధన సంపదలను ఆకర్షించవచ్చు. దీన్ని ఉత్తర దిశలో ఉంచండి మరియు ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం దీపం వెలిగించండి. ఈ చిన్న పూజా విధి కుబేరుడి ఆశీర్వాదాన్ని పొందడానికి మరియు ఆర్థిక వృద్ధిని నిర్ధారించడానికి సహాయపడుతుంది. Prohibited activities in the north east. ఈశాన్య దిశలో మెట్లు, చెత్తపెట్టెలు లేదా స్నానాల గదులను నిర్మించకండి. ఇలాంటి పనులు లక్ష్మీదేవి ఆగ్రహానికి కారణమవుతాయి మరియు ఇంట్లో నెగటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. ఈ ప్రాంతాన్ని శుభ్రంగా మరియు పవిత్రంగా ఉంచడం ద్వారా మాత్రమే సంపదలను ఆకర్షించవచ్చు. Money storage tips. మీ డబ్బు లేదా విలువైన వస్తువులను ఎల్లప్పుడూ ఇంటి ఉత్తర దిశలో నిల్వ చేయండి. ఇది కుబేరుడి శక్తితో సమన్వయం చేస్తుంది మరియు నిరంతర ఆర్థిక వృద్ధిని నిర్ధారిస్తుంది. మీ ఇంటిని శుభ్రంగా మరియు అందంగా ఉంచడం చాలా ముఖ్యం. మురికిగా లేదా అస్తవ్యస్తంగా ఉన్న ఇల్లు సానుకూల శక్తిని దూరం చేస్తుంది మరియు లక్ష్మీదేవిని దూరం చేస్తుంది. మీ ఇంటిని శుభ్రంగా మరియు ఆహ్లాదకరంగా ఉంచడం ద్వారా ధనం మరియు సుఖాన్ని ఆకర్షించుకోండి. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం దీపం వెలిగించడం అలవాటు చేసుకోండి. ఈ చిన్న విధి సానుకూల శక్తిని తీసుకువస్తుంది మరియు కుబేరుడి మరియు లక్ష్మీదేవి ఆశీర్వాదాలను మీ ఇంటికి ఆహ్వానిస్తుంది.
ఈ వాస్తు చిట్కాలను పాటించడం ద్వారా మీరు మీ ఇంటిని ధనం మరియు సానుకూల శక్తితో నింపుకోవచ్చు. గుర్తుంచుకోండి, వాస్తు శాస్త్రం ఒక మార్గదర్శకం మాత్రమే, కానీ మీ కష్టపడి పనిచేయడం మరియు నిరంతర ప్రయత్నాలు కూడా అవసరం. ఈ సూత్రాలను అనుసరించండి, కష్టపడండి మరియు మీ జీవితంలో సంపద మరియు సుఖాన్ని ఆకర్షించుకోండి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను ప్రతిరోజు విభూతి ధరించడం వల్ల జరిగే మహత్తర మార్పులు. నమస్తే భక్తులారా. నిత్యం నుదుటన విభూతి ధరించడం వల్ల కలిగే అనేక విశేష ఫలితాలు మీకు తెలుసా? ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, ఇందులో ఉన్న ఆధ్యాత్మిక రహస్యం మీ జీవితాన్ని మార్చగలదు. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో ఓ మహత్తరమైన గుట్టును చెబుతాను. విభూతి అంటే ఏమిటి? మన హిందూ సంప్రదాయంలో విభూతి అంటే ఎంతో పవిత్రమైనది. ఇది భస్మం. పవిత్రమైన అగ్నిలో పూజ ద్వారా తయారైన భస్మాన్ని దేవతలకు సమర్పించి మనం శరీరానికి ధరించాలి. ఇది కేవలం భస్మం కాదు, పరమశివుడి ప్రసాదం. మన పంచేంద్రియాల దోషాలను తొలగించే పవిత్రతకు గుర్తు. విభూతి ధరించడం వల్ల కలిగే లాభాలు. ప్రతిరోజు విభూతిని నుదుటన ధరిస్తే మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. శాస్త్ర ప్రకారం దీనివల్ల 1. పాపాలు తొలగిపోతాయి. మనకు తెలియక చేసిన పాపాలు, దోషాలు తొలగిపోతాయి. ఇది మన మనస్సును పరిశుద్ధం చేస్తుంది. 2. ఆయురారోగ్యాలు, దీర్ఘాయువు లభిస్తుంది. ఇది శరీరాన్ని హానికరమైన శక్తుల నుంచి కాపాడుతుంది. ఆరోగ్య సమస్యల నుండి మనల్ని రక్షిస్తుంది. 3. నవగ్రహ దోషాలు తొలగుతాయి. శని, రాహు, కేతు దోషాల వల్ల ఎదుర్కొంటున్న కష్టాలు తగ్గిపోతాయి. అశుభగ్రహ ప్రభావాలు తగ్గుతాయి. 4. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. విభూతిని ధరించడం వల్ల ధ్యానం లోతుగా చేస్తుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. 5. సిరి సంపదలు లభిస్తాయి. ఎక్కడ నమ్మకం ఉంటుందో అక్కడ లక్ష్మీ నిలుస్తుంది. విభూతిని ధరించే వారి జీవితంలో ఆర్థికాభివృద్ధి కూడా జరుగుతుంది. హోమ భస్మ విశిష్టత. హోమం ద్వారా తయారైన భస్మం చాలా శక్తివంతమైనది. దీనిని నుదుటన, శరీరానికి ధరించడం వల్ల అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, గోచర, అగోచర శక్తుల ప్రభావం కూడా తగ్గుతుంది.
విభూతిని ఎలా ధరించాలి? నిత్యం పూజ చేయలేని వారు, ఆలయాలకు వెళ్ళలేని వారు కనీసం స్నానం చేసిన వెంటనే విభూతిని నుదుటన ధరించండి. ఇది మీ శరీరానికి, ఆత్మకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. నుదుటి మధ్యలో, ఆజ్ఞాచక్రంపై, గొంతుపై, విశుద్ధి చక్రంపై, హృదయంపై, అనాహత చక్రంపై విభూతిని ధరించడం శ్రేష్టం. ఇంతటి శక్తివంతమైన విభూతిని ఇప్పటి వరకు మీరు ధరించారా? మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. ఈ పవిత్ర రహస్యాన్ని మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ElevateVoices
బుధుడు దెబ్బతో మారిపోనున్న జాతకాలు. ఈ రాసులకు కనక వర్షమే. బుధుడు పురాణాలలో దేవతల దూతగా పరిగణించబడ్డాడు. జ్యోతిష శాస్త్రంలో బుధుడు తెలివితేటలు, కమ్యూనికేషన్ మరియు వాణిజ్యానికి సంబంధించిన గ్రహం. జాతకంలో బుధుడు బలమైన స్థానంలో ఉంటే వ్యక్తి తెలివైన, విశ్లేషణాత్మక మరియు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలను కలిగి ఉంటాడు. వారు వ్యాపారంలో రాణిస్తారు మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. బుధుడు అనుగ్రహంతో కొన్ని రాసుల వారికి అదృష్టం కూడా రెట్టింపు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాసులను ఓసారి పరిశీలిస్తే, సింహరాశి. బుధుడు అనుగ్రహం సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి వ్యాపారాల పరంగా వృద్ధి సాధించే అవకాశం ఉంది. ఉద్యోగుల్లో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఆర్థిక లాభాలు వరిస్తాయి. ఇప్పటి వరకు ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా బుధుడి సంచారం పుష్కలంగా ఉండనుంది. ఈ రాసుల వారికి బుధుడు ఎఫెక్ట్లో జీవితంలో అనేక మార్పులు సంభవిస్తాయి. బుధుడు అనుగ్రహంతో ఈ రాసుల వారి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త నిర్ణయాలతో జీవితంలో ముందుకు సాగుతారు. అలాగే ఆర్థికంగా కూడా వీరికి మేలు జరిగే అవకాశం కనిపిస్తోంది. తులరాశి. తులరాశి వారికి బుధుడు వల్ల ప్రయోజనకంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి బుధుడు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఉద్యోగాల్లో అద్భుతమైన అవకాశాలు అందుతాయి. వ్యాపారాలు, వృత్తిపరంగా వస్తున్న సమస్యలు కూడా దూరం అవుతాయి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
బుధుడు దెబ్బతో మారిపోనున్న జాతకాలు. ఈ రాసులకు కనక వర్షమే. బుధుడు పురాణాలలో దేవతల దూతగా పరిగణించబడ్డాడు. జ్యోతిష శాస్త్రంలో బుధుడు తెలివితేటలు, కమ్యూనికేషన్ మరియు వాణిజ్యానికి సంబంధించిన గ్రహం. జాతకంలో బుధుడు బలమైన స్థానంలో ఉంటే వ్యక్తి తెలివైన, విశ్లేషణాత్మక మరియు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలను కలిగి ఉంటాడు. వారు వ్యాపారంలో రాణిస్తారు మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. బుధుడు అనుగ్రహంతో కొన్ని రాసుల వారికి అదృష్టం కూడా రెట్టింపు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాసులను ఓసారి పరిశీలిస్తే, సింహరాశి. బుధుడు అనుగ్రహం సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి వ్యాపారాల పరంగా వృద్ధి సాధించే అవకాశం ఉంది. ఉద్యోగుల్లో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఆర్థిక లాభాలు వరిస్తాయి. ఇప్పటి వరకు ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా బుధుడి సంచారం పుష్కలంగా ఉండనుంది. ఈ రాసుల వారికి బుధుడు ఎఫెక్ట్లో జీవితంలో అనేక మార్పులు సంభవిస్తాయి. బుధుడు అనుగ్రహంతో ఈ రాసుల వారి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త నిర్ణయాలతో జీవితంలో ముందుకు సాగుతారు. అలాగే ఆర్థికంగా కూడా వీరికి మేలు జరిగే అవకాశం కనిపిస్తోంది. తులరాశి. తులరాశి వారికి బుధుడు వల్ల ప్రయోజనకంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి బుధుడు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఉద్యోగాల్లో అద్భుతమైన అవకాశాలు అందుతాయి. వ్యాపారాలు, వృత్తిపరంగా వస్తున్న సమస్యలు కూడా దూరం అవుతాయి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.
రోజు ఉదయం లేవగానే ఈ మూడు విషయాలు చూడండి. లక్ష్మి అనుగ్రహం మీపై ఉంటుంది. మన రోజును ఎలా ప్రారంభిస్తామో మన జీవితంపై ఆ ప్రభావం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఉదయం లేవగానే కొన్ని శుభమైన దృశ్యాలను చూస్తే మన రోజంతా మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ మూడు విషయాలను ఉదయాన్నే చూస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. మొదటి ఆచారం చేతుల దర్శనం. ఉదయం లేవగానే ముందుగా మీ చేతులను చూడండి. మన పురాణాల్లో చెబుతున్నట్లు మన చేతిలోని దైవశక్తి స్థిరపడిందని విశ్వాసం. ఈ శ్లోకాన్ని పఠించాలి. కరాగ్రే వసతే లక్ష్మీః కరమధ్యే సరస్వత్ కరములేతు గోవిందః ప్రభాతే కరదర్శనం. ఈ మంత్రాన్ని ఉచ్చరించడం వల్ల సంపద, జ్ఞానం, శక్తి మనకు లభిస్తాయి. మన శరీరం శక్తివంతంగా మారుతుంది. రెండవ ఆచారం సుఖ దృశ్యం చూడటం. ఉదయం లేవగానే ఎలాంటి దృశ్యం చూస్తామో ఆ రోజంతా అలాంటి ఫలితాలు దక్కుతాయి. అందుకే సుఖ దృశ్యాలను చూడాలి. తులసి చెట్, గోమాత దర్శనం, లక్ష్మీదేవి చిత్రం లేదా విగ్రహం, ఇవి చూడడం వలన మనస్సు ప్రశాంతంగా మారి ధన సంపత్తి, సుఖ ఫలితాలు లభిస్తాయి. మూడవ ఆచారం భూమాతకు నమస్కారం. భూమిని మనం ప్రతిరోజు అడుగు పెడుతున్నాం. అందుకే ఉదయం కాళ్ళు నేలపై పెట్టే ముందు భూమాతకు నమస్కరించడం ఎంతో శుభప్రదం. ఈ శ్లోకాన్ని పఠించాలి. సముద్రవసనే దేవి పర్వతస్థనమండి విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ఈ శ్లోకం వల్ల ఆరోగ్యం, శాంతి, మానసిక స్థిరత్వం పెరుగుతాయి. మనం భూమాత కృపతో శుభదినాన్ని ప్రారంభించగలం. ఈ మూడు ఆచారాలను ప్రతిరోజు పాటిస్తే మాత లక్ష్మీ కృప లభిస్తుంది, ఆరోగ్యం మెరుగవుతుంది, జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీరు కూడా ఈ పవిత్రమైన విషయాలను మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి మరియు భక్తితో పాటించండి. మీ ElevateVoices ధార్మిక, ప్రేరణాత్మక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.